You, ma'am. We also have Uday Bhanu, T V anchor. ఎప్పుడు మంచి హడావిడిగా ఉంటారు కదా. I know బతుకమ్మ అంటేనే మన తెలంగాణ సెలబ్రేషన్. అలాంటిది మన తెలంగాణ ఆడపడుచు ఇండియా నుంచి మరి మన కోసం వచ్చేసారు ఈరోజు.
మెట్ల తీరుగా కట్ల పూలు చూడే భారతీ సిరియాల మా ఊరాల గంగో భారతీ సిరియాల. ఆ నింగిలోని సింగిడల్లె మురిసిపోయెనమ్మో భారతీ సిరియాల మా ఊరాల గంగో భారతీ సిరియాల.
ఏ తీరొక్క రంగుల పూల మేడలు, ఆహ నూటొక్క పువ్వుల కోటి నోములు, పట్టు చీరల పంచవన్నెలు, ఆహ చుట్టూ చేరనే పాల పిట్టలు, పసుపు కుంకుమ పూజలు అప్పచేసేరు పది రోజుల.
మెట్ల తీరుగా కట్ల పూలు చూడే భారతీ సిరియాల మా ఊరాల గంగో భారతీ సిరియాల. ఆ నింగిలోని సింగిడల్లె మెరిసిపోయేనమ్మో భారతీ సిరియాల మా ఊరాల గంగో భారతీ సిరియాల.
ఏ చిన్న పెద్ద తేడా లేక చిందులు వెయ్యాలా, ఊరు వాడ సంబరాలతో సింగిడి పుయ్యాలా, డప్పుల దరువులు దద్దారిల్లే మోతలు మొగాల, ఆటపాటలే మా పల్లెకు ఊపిరి పొయ్యాలా, ఉయ్యాల పాట ఈ మట్టి పాట ఊటలయ్యి పారేనా, గౌరమ్మ పాట అమ్మలక్కలు గలమెత్తి పాడేనా, కుల కులాలను గౌరమ్మ దివెన ఈ నేలనా.
రోజు వేటా వాళ్ళు బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నారు ఐసీసీ మిల్పిటాస్లో. మనకి చీఫ్ గెస్ట్ వచ్చేసి Consulate General of India Doctor Srikar Reddy గారు మనతో పాటు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, విష్ హ్యాపీ బతుకమ్మ. మీరు ఎట్లా అనిపిస్తుంది అండి? ఝాన్సీ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది, ఎంతో మంది ఉమెన్ వచ్చి చాలా మంది సెలబ్రేట్ చేస్తారు ఇక్కడికి వచ్చి, మీకేమనిపిస్తుంది?
మొదటగా బే ఏరియాలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడ మన ఐసీసీ మిల్పిటాస్లో Women Empowerment Telugu Association Jhansi Reddy గారి ఆధ్వర్యంలో ఇక్కడ చక్కగా బతుకమ్మ పండుగను ఇక్కడ సెలబ్రేట్ చేసుకుని చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూస్తే మనకు ఉదయభాను గారు కూడా ఇండియా నుంచి వచ్చారు. ఇక్కడ చాలా కోలాహలంగా ఉంది. ముఖ్యంగా మన తెలుగు వనితలందరూ చక్కగా పిల్ల అందరూ అలంకరించుకొని ఇక్కడ బతుకమ్మలు కూడా చక్కగా పేర్చి ఇక్కడ ఆడుతూ పాడుతూ చాలా చక్కగా మన సంప్రదాయాన్ని ఇక్కడ వేరే వేరే వాళ్ళ కానివ్వండి, అలాగే మన ఇక్కడ పుట్టిన తెలుగు పిల్లలకి పరిచయం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్ వాళ్ళు బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నారు. మనం తన గురించి చెప్పని అవసరం లేదు, ఎందుకంటే అంత ఫేమస్. ఉదయభాను గారు చీఫ్ గెస్ట్, చాలా అందంగా ఉన్నారు. తర్వాత యాంకర్, యాక్ట్రెస్ వేటా అనగానే Jhansi Reddy గారు పిలవంగానే ఎంత అంటే నాకు వెరీ హ్యాపీ అని వచ్చి ఇక్కడ సెలబ్రేట్ చేశారు. ప్రతి ఒక్కరూ ఇంకా ఉదయభానుతో ఫోటోలు తిరగడం అంత జరిగింది. మీరు మీ మాటలో చెప్పండి.
నాకు చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉందండి. అంటే కాలిఫోర్నియా అనగానే నాకు గుర్తొచ్చే ఫస్ట్ వ్యక్తి మా ఝాన్సీమా Jhansi Reddy గారు. ఎందుకంటే తను తను మాత్రమే you know success అవడం కాదు, తన చుట్టూ ఉన్న ఆడపడుచులందరూ ఎటువంటి హెల్ప్ కావాలన్నా just she just phone call away అండి. సో తన గురించి నేను ఇక్కడ మహిళల ద్వారా తెలుసుకున్నాను, వేరే తన సొంత వ్యక్తులు చెప్పడం కాదు, మహిళల ద్వారా తెలుసుకున్నాను. తను చేసినటువంటి సర్వీస్ చూశాను. అండ్ ఎంత స్ట్రాంగ్ విమెన్ అంటే జనరల్గా అండి, Jhansi Reddy గారి గురించి ఈ మాట ఖచ్చితంగా నేను టీవీలో చెప్పాలి. ఎందుకంటే ఆడలు ఆడపిల్లలకి ఆడపిల్లల శత్రువులు అంటారు కదా. మనకి మన ఇంటికి వచ్చిన కోడల్ని మనము సొంత బిడ్డ చూ చూసినట్టుగా చూసుకోవడం అది ఎక్కడో అది ఏదో సినిమాల్లో మాత్రమే సాధ్యమవుతుందేమో. అంటే తన పోటీకి చాలా అడ్డంకులు వస్తే తను తన కొడుకును కాదు, తన కూతుర్ని కాదు, తన కోడల్ని నిలబెట్టి గెలిపించుకున్నారు చూసానండి. అంటే మనం అత్త కోడళ్ళ ప్రేమ ఇంతకు మించి ఏం ప్రూవ్ చేయగలరు చెప్పండి. So she is an inspiration in many ways. తను ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదగడం కానీ, మొదటి నుంచి ఐదేళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయి స్వశక్తితో ఎదిగి ఇంత పెద్ద ఎంపైర్కి you know Raj ప్రాపర్టీస్కి అధినేత తను. అండ్ దాని తర్వాత you know పాలకుర్తిని ఎంత బ్యూటిఫుల్గా మలచగలిగారు. సో ఇవన్నీ రోల్స్ ప్లే చేస్తూ ఇక్కడ విమెన్ కాలిఫోర్నియాలో మన బే ఏరియాలో ఉన్నటువంటి విమెన్కి మన కల్చర్ని, మన సంస్కృతిని అన్నిటినీ ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఇలా బ్యూటిఫుల్గా బతుకమ్మని సెలబ్రేట్ చేస్తూ ఎంత పెద్ద పండుగ చేశారు. సో దీంట్లో నేను పార్టిసిపేట్ చేసినందుకు చాలా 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 గర్వపడుతున్నానండి.
సో మనతో పాటు Jhansi Reddy గారు ఉన్నారు. Jhansi Reddy గారు తెలియని వాళ్ళు ఉండరు బే ఏరియాలో. తను women empowerment Telugu association founder also, తర్వాత కాంగ్రెస్ పాలకుర్తి దానికి కూడా ఇన్ఛార్జి, తర్వాత వైస్ ప్రెసిడెంట్ ఆల్సో మనతో పాటు ఉన్నారు. First of all wish happy Bathukamma Jhansi Reddy గారు. మీరు ఎంతో చక్కగా అందరు ప్రతి ఒక్కరికి ఉమెన్ ఎంతో బాగా పిలిచారు. మీ మీ మాటల్లో మీరు చెప్పండి.
యాక్చువల్లీ మన టీవీ నైన్ ప్రేక్షకులందరికీ కూడా హ్యాపీ బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు. ముఖ్యంగా మా కాలిఫోర్నియా, ఇక్కడ కాలిఫోర్నియాలో మిల్పిటాస్ అనే ఊర్లో ఈరోజు బతుకమ్మ వేటా వాళ్ళ ఆధ్వర్యంలో వేట బతుకమ్మ జరుపుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా కాలిఫోర్నియా ఆడపడుచులకి, మరి అదేవిధంగా బే ఏరియా ఆడపడుచులందరికీ కూడా హ్యాపీ బతుకమ్మ. అంటే ముఖ్యంగా ఈరోజు ఎన్నో రకాల కలర్ కలర్ఫుల్ ఫ్లవర్స్ తోటి ఒక బతుకమ్మని పేల్చుకొని మార్నింగ్ ఏమో బతుకమ్మ మేక్ బతుకమ్మ అనేది చేయడం జరిగింది. సో సాయంత్రం ఏమో అంతా ఇంతమంది లేడీస్ తోటి ఇక్కడ ఆల్మోస్ట్ ఆరు వందల మంది వచ్చారు ఈరోజు.
ఉమెన్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్ వాళ్ళు ఈ రోజు బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నారు. అది Jhansi Reddy గారి ఆధ్వర్యంలో జరిగింది. చీఫ్ గెస్ట్ is Pratima Reddy, తన తను వైఫ్ ఆఫ్ డాక్టర్ శ్రీకర్ రెడ్డి గారు, Consulate General of India, San Francisco. Hi అండి, first of all wish happy బతుకమ్మ. మీకు ఏమనిపిస్తుంది వాళ్ళు చేసిన బతుకమ్మ?
హలో అండి, thank you. Wish you happy Bathukamma and happy Dasara to everybody. ఇవాళ ఝాన్సీ రెడ్డి గారు ఈ women empowerment from Telangana association వాళ్ళు ఆధ్వర్యంలో ఈ బతుకమ్మ పండుగ జరగడం జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉంది, చాలా ఘనంగా ఉంది అండి. ఏ, ప్రతిసారి ఆ, ఇలా మనం ఈ కాలిఫోర్నియాలో బతుకమ్మ జరుపుకోవడము ఇంత ఘనంగా చాలా హ్యాపీగా ఉందండి.
మెట్ల తీరుగా కట్ల పూలు చూడే భారతీ సిరియాల మా ఊరాల గంగో భారతీ సిరియాల. ఆ నింగిలోని సింగిడల్లె మురిసిపోయెనమ్మో భారతీ సిరియాల మా ఊరాల గంగో భారతీ సిరియాల.
ఏ తీరొక్క రంగుల పూల మేడలు, ఆహ నూటొక్క పువ్వుల కోటి నోములు, పట్టు చీరల పంచవన్నెలు, ఆహ చుట్టూ.